గిచ్చమాక్ కాదు, మన
గిచ్చమాకు డాన్స్ అండి అది.
కవరండి డాన్స్.
గిచ్చమాక అదే
అన్నకుంటుంది కదా,
నేను ఆవిడ కాదు,
మరి అదే అంటుంది, మరి అలా ఇలానే ఉంటుంది, మరి అలానే ఉంటుంది అన్న.
నేను ఆవిడ.
డమ్ డమర సాంగ్ ఉంది, అబ్బాయిలు చేసిన సాంగ్ ఉంది కదా సినిమాలో, మన
మేము చేయమండి.
ఉంది కదా, చేస్తాం కదా.
ముగ్గురు చేసిన సాంగ్ అది ఎందుకు?
దాంట్లో మీరు గిచ్చారు కదా.
కరెక్ట్గా ముందు రోజు వారన్నా, నెక్స్ట్ డే వెళ్తే నెక్స్ట్ డే ముందు
లే ఇప్పుడు కూడా చేయొచ్చు కదా, ఇప్పుడు కూడా సరదాగా చేయొచ్చు కదా.
కాదు కాదు బాబాయ్, దాంట్లో నువ్వు గిచ్చావు కదా,
చేద్దాం, ఇప్పుడే చేద్దాం.
అవును అవును, ఈయన గిచ్చుకుంటూ కూర్చుంటాడు.
రోహిత్ గిచ్చడు, అందుకని ఆయన ఒకరే గిచ్చుకోలేరుగా.
గిచ్చుకుంటూ
నువ్వే పాడుతున్నావు, గిచ్చు మాకు గిచ్చమను.
మీరు బాగా చేస్తారు కదా, అందుకే మేము చూసి చేస్తా.
ఏయ్, ఆయనకంటే పెళ్ళి అయిపోయింది, ఆయనకి అవ్వబోతుంది, నాకేం అవ్వదు.
అదే అందుకే
నీకు నువ్వు చాలా పెద్ద చాలా పెద్ద స్కెచ్ చేశారు, చాలా భారీగా.
మనోడు ఫుల్ ట్రయల్స్లోనే ఉన్నాడు, పెద్ద స్కెచ్లోనే ఉన్నాడు తమ్ముడు. భారీగా మా ఒక మినిమం మహారాణి రాసుకో
తప్పలేదుగా, ఆ మాత్రం ఉండాలి.
ఉండాలి.
మహారాజుకి రాకపోతే ఎలాగా? ఎంతైనా మన తమ్ముడు కదా, బుల్లి తమ్ముడు.
బుల్లి తమ్ముడు.
కాదు, నీకు కొత్త ట్రెండ్ స్టార్ట్ అయింది తెలుసా? కొత్త ట్రెండ్ సాయిబాబు స్టార్ట్ చేశాడు.
ఏంటిది
మీకు తెలీదా?
మామూలుగా? ఏంటిది?
రిలీజ్ కాకముందరే celebrations,
Pre celebration, pre release విన్నావు, ప్రీ టీజర్ విన్నావు, ప్రీ పోస్టర్ విన్నావు.
అదే Pre release celebrations.
ఎవరు తమ్ముడు నీకు జాతకం చెప్పిన మహర్షి. సో సినిమా అయిపోయిన తర్వాత తమ్ముడు, సినిమా హ్యాపీనెస్ అయిపోయిన తర్వాత బయట 3 hours బయటికి వెళ్ళాడు ఇంకో హ్యాపీనెస్ కోసం. ఎక్కడికి వెళ్ళావు?
మీరు ఏంటన్నా, మీరు అసలు
బాబు ఏమన్నాడు ఫస్ట్? బెల్లం బాబు ఏమన్నాడు? బెల్లం బాబు క్లియర్ గా
బెల్లం బాబు, ఇది బెల్లం బాబు,
ఏంటి బాబు, ఏంటి బాబు నన్ను ఎందుకు బుక్ చేస్తారు బాబు?
బెల్లం బాబు కాదు, ఇప్పుడు బెల్లం గారు.
బెల్లం గారు,
ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే బెల్లం గారు,
ఎందుకు బాబు నన్ను ఎందుకు బుక్ చేస్తారండి? నన్ను ఎందుకు బుక్ చేస్తారండి?
బెల్లం గారు,
ట్రెండ్ బెల్లం గారు. ఇది అబ్బాయి వద్దంటుంటే అదే పిలుస్తుంది.
కాదు, నన్ను ఎందుకు ఎంత స్వీట్ గా మంచి పేరు పెట్టుకొని జాగ్రీ లాగా ఎంత మంచోడిని స్వీట్ గా పెట్టుకోమంటావు,
నేను అదే కదా నన్ను జాగ్రత్త అన్నావు, నువ్వేమనుకున్నావు?
అబ్బే,
స్వీట్ గా పిలుచుకొని నువ్వే కూడా నీకు అదే నీకు అలాంటి కదా.
ఏయ్ ఏయ్ ఏయ్,
బెల్లం మంచి మంచి పాష్ కూడా తీసుకోవచ్చు, మంచి స్వీట్ స్వీట్ బాయ్ అని.
బెల్లం పూతరేకులు ఉంటాయి,
స్వీట్ బాయ్ నువ్వు, మాకు బాగా తెలుసు. మాకు ఎంత బెల్లం గారు మాకు అర్థమైంది.
అవును అవును
మాకు ఎంత వేస్తారు మీరు బెల్లం గారు?
చెప్తాం.
చక్కెర బదులు బెల్లం ఏదంటే.
అదంటే మంచిది,
ఏయ్ ఏయ్, నాకు అర్థమైంది.
బెల్లమే మంచిది మరి.
ఏయ్, చెన్నై చెన్నై బాయ్.
అమ్మా అమ్మా, సాంగ్స్ అన్ని విన్నావా?
కాదు, వరద థీమ్ ఇవాళ చాలా బాగుంది, చాలా బాగుంది బ్రో, చాలా బాగా చేశారు అబ్బాయి మ్యూజిక్.
ఎలా ఉంది?
సూపర్.
Srichu next level ఈ సినిమా తర్వాత మనకే దొరకడు.
One of the best ఈ సినిమా తర్వాత టాప్.
రీ రికార్డింగ్ బాబాయ్, that's one thing I can tell take away from this movie out. బయటకు వచ్చిందని re recording will be specially ఎందుకంటే డైరెక్టర్ గారు, I saw director గారు అండ్ మ్యూజిక్ డైరెక్టర్ ఇద్దరు కలిసి డే అండ్ నైట్ వర్క్ చేసి like they didn't compromise at all. So final output చూసిన తర్వాత మెంటల్ లేసింది. మన శ్రీచు కూల్గా అలా ఉంటాడు, కూల్గా.
ఈవెన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా టెరిఫిక్ అసలు.
నాకు ఆ సాంగ్ నా ముగ్గురు చేసిన సాంగ్ బాగా నచ్చింది. అది చాలా
డమ్ డమారే
దండం మరి
వెరీ నైస్. అంటే ఒక family atmosphere like that thing got vibe is yeah.
that vibe is that whole Sankranti full family.
ఆ సాంగ్లో నేను సాయి కంటే నేను బాగా చేశాను, రేపు మీకు చూసినప్పుడు తెలుస్తుంది.
అంటే అది అది బాబాయ్ బాబాయ్ అలా మనం చెప్పుకోకూడదు, మనం చెప్పుకునే రకం కాదు, చెప్పించే రకం.
చెప్పవా చెప్పవా ప్లీజ్.
చాలా బాగా చేసాం.
చెప్పు సాయి బాబు.
నీకంటే బాగా చేసా లేదా?
కాదు,
అలాగే నువ్వు చెప్పాలి పూర్తిగా, నేను అడిగి చెప్పించుకున్నాను. నువ్వు ఇప్పుడు అటు తిరిగి ఈ సాంగ్ డమ్ డమరే చేసాం, షాక్ అయిపోయాను అన్న నాకంటే స్పీడ్గా టైమింగ్లో చేశాడని చెప్పు.
ఈ సాంగ్ డమ్డమారే చేసాం. అందులో మనోజ్ అన్న, అసలు మనోజ్ అన్న చేశాడు డాన్స్ అంటే ఏ లెవెల్ చేశాడంటే ఈ సినిమా తర్వాత మళ్ళీ మీరు ABCD లాంటి ఒక డాన్స్ ఫిల్మ్ చేయబోతున్నారు.
ఏం చేసాడు
ఆడుతున్నారు.
బ్రో? మీకు how do
ఆల్రెడీ డబ్బు they paid no, they paid no.
బాబాయ్ ఒకేసారి అంటే ఇద్దరితో పనిచేశారు కదా, మీకు ఫీలింగ్ ఎలా అనిపించింది? How do feel?
ఇది ఒక చిన్న క్యాట్ అండ్ మౌస్ గేమ్.
ఇద్దరా
మనోడికేమో లాగకపోతే నచ్చదు, మనోడికేమో లాగకపోతే నచ్చదు, మనోడికేమో లాగితే నచ్చదు.
దాంట్లో మౌస్ క్యాట్.
అంటే ఏంటి క్లారిటీగా చెప్తారా?
ఏదైనా అనుకోండి.
సరే ప్రస్తుతానికి నేను మీసా అనుకుంటాను. ఓకే.
And it was fun. ఇద్దరు
ఆన్ the sets ఎలా ఉండేది?
ఇలాగే ఉండేది ఎవ్రీడే. అంటే ఆ షార్ట్ అయిపోయి అక్కడ వరకు మాత్రం ఆ హై టెంపో ఉండేది. కట్ అని కానీ ఇదే సేమ్ ఇప్పుడు ఎలా కూర్చున్నాము minus you the same thing.
Lots of fun. ఎప్పుడు ఎప్పుడు స్టార్ట్ చేసాం, ఎప్పుడు ఫినిష్ చేసాం కూడా అర్థం కాదు.
ఇంకా
అంటే చాలా మా 81 డేస్ చాలా మెమరబుల్ ఉంచింది. ఎందుకంటే ఆల్మోస్ట్ అందరికి కొంచెం గ్యాప్ వచ్చింది, అందరం మళ్ళీ మూవీ సెట్లో ఉండటం, మూవీ సెట్లో ఉండి మళ్ళీ ఆల్మోస్ట్ సేమ్ ఏజ్ గ్రూప్లో ఎంతో ఫన్. ఎందుకంటే ఎవ్రీ డే ప్రాసెస్ మాకు ఫ్రెండ్స్తో పని చేస్తున్నట్టు, అది షూటింగ్ స్పాట్లో స్ట్రెస్లో మామూలుగా మనకి షూటింగ్లో ఒకలే ఉన్నాం అనుకోండి, ఆ సీన్ గురించి ఆలోచించుకోవడం ఒక స్ట్రెయిన్ ఉంటుంది. కానీ అసలు ఎప్పుడు షూటింగ్ బ్రేక్లో కూడా మాట్లాడుకోవటం, కలిసి మీల్ తింటాం. అండ్ అన్న is super chef, even Manoj అన్న కూడా.
నా ఫ్రెండ్షిప్ దుమ్ములేపావు కదా అక్కడ.
అబ్బో
సో ఒకరోజు పచ్చిమిర్చి పులావ్ చేశారు. సో అలా సరదాగా అందరం కలిసి మీల్ తింటాం. సో మచ్ ఫన్. అంటే we take back lot of memories.
Nice nice బాబు. అంటే నాకు the reason
అలా ఇంకా అదే అనిపిస్తుంది. నేను తర్వాత కూడా ఏదైనా వేరే సెట్కి వెళ్తుంటే అసలు ఆ ఫన్ అనేది ఉండదు కదా. Obviously you'll be in your own space.
నాతో ఫ్రెండ్షిప్ Continue చేయాలనుందా తమ్ముడు? బ్రదర్హుడ్ కంటిన్యూ చేయాలనుందా?
ఎందుకు ఉండదు? ఆల్వేస్ ఆల్వేస్ అన్న, I'm always
నాతో ఫ్రెండ్షిప్ చాలా కష్టం, టఫ్ జాబ్ తమ్ముడు. It's very big.
అరే
బ్రదర్ అంటే
Ask senior,
brother. మీరు ఎప్పుడు మీరు అన్నారు
ask
ఒకసారి సీనియర్ గారు
కదా,
me, hello, ask me.
Simbu, ఆ సింబు, ఆ తమిళనాడు, ఆ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ బ్రదర్ కదా.
నాకు బ్రదర్ బాండ్ చాలా నాకు brother bond is very good.
అదే
మా అలా కూడా ఆలోచించు.
ఆస్క్ మీ అన్న, వద్దు, అరే ఒప్పుకోవద్దు, వద్దు
అదే ఒప్పుకుందా?
కమిట్ అవ్వద్దు.
వద్దు, కమిట్ అవ్వద్దు, కమిట్ అవ్వద్దు.
ఒక రెండు వదలరా ప్లీజ్, ఒక రెండు.
బాబాయ్ది ఒక పర్టికులర్ ప్లేస్ ఉంటుంది, అది క్యాష్ తోటి చికెన్ కర్రీ చేస్తారు. అసలు ఎలా తినిపిస్తారంటే ఇంకా చాలా చాలా మనోజ్ ప్లీజ్ బాబాయ్ ప్లీజ్ బాబాయ్ ఆబాయ్ బాబాయ్ అలా చేస్తాడు.
కానీ ఆ విషయంలో
అది తినలేక కక్కలేక చచ్చిపోయాను అంతాను.
నవాబీ చికెన్.
నవాబీ చికెన్
నా చికెన్. కానీ అన్న చాలా
ఎస్,
అంటే ఊపిరాడేది కాదు, అంత ఫుడ్ పెట్టాడు
అంటే చాలా
మార్నింగ్ 7 గుడ్ మార్నింగ్, ఇవాళ లంచ్ మెనూ అని పెట్టేవాడు.
మాకు. మార్నింగ్ 7 మాకు మెను పెట్టాడు, మాకైతే ఫుడ్ పెడతాడు.
అరే పెట్టాడు.
అదే అన్న చాలా చైల్డ్ లైక్ మెంటాలిటీ అన్న, నాకు చాలా ఇష్టం.
అంటే తిరుపతిలో ఎర్లీ మార్నింగ్ రైస్ తింటాను కదా, సో రైస్ పెట్టాడు మాకు.
అంతే, రైస్ కాదు, మటన్ పులుసు, ఇడ్లీ,
సద్దన్నం సద్దన్నం
సంగటి.
ఇదో స్టార్ట్ అయిపోయింది.
రోజంతా బలంగా ఉండాలి కదా ఎంత తమ్ముడు.
అమ్మో. కానీ one of the most memorable moments I had with Manoj was first time meeting. అది నేను మీకు తెలిసిన సినిమా అప్పుడు కలిసాం.
ఓకే,
సో అప్పుడు బాగా పరిచయం, అంటే ముందు కలిసాం కానీ but more friendship was from నేను మీకు తెలుసు.
అక్కడ ఫుల్
నేను మీకు తెలిసినప్పుడు most memorable moment was playing cricket with. Ball కొట్టకూడదంటే మేము కొట్టేసాను, బాల్ మళ్ళీ తీసుకు అయ్యో
అసలు ఎన్ని సెంచురీస్, గొడవలు, ఇంక లైఫ్లో మాట్లాడుకోమని గొడవలు. మళ్ళీ అంత గేమ్ అయిపోయిందని మళ్ళీ అందరు
నేను నేను మనోజు నవీన్, నేను మనోజు నవీన్ ముగ్గురు అసలు కొట్టేసుకున్నాను. ఎలా బాల్ ఫాస్ట్గా ఎలా కొడతాను ఫాస్ట్గా, మేము అంత అబ్బో.
అన్న అంతే. ఎవరైనా
వీళ్ళేం తక్కువ, నవీన్ చూడాలి, బ్యాట్ తీసి నెత్తిపాలు కొట్టాడు ఒక్కటే తక్కువ.
నేను
యాక్చువల్లీ ఆ క్రికెట్ వల్ల మా బాండింగ్ స్ట్రాంగ్ అయిపోయింది.
అంటే మనోజ్ అన్న నేను అంటారు కానీ చైల్డ్ లైక్ మెంటాలిటీ అన్న, ఒకళ్ళు ఎవరైనా ఇష్టపడ్డాడంటే ఇంక అంతే, ఇంక హీల్ గో ఆల్ అవుట్.
మాకు తెలుసు,
అదే అంటే ఇంకా అసలు
అంటే like hearts are the same, like minds కదా మా ఇద్దరు, లైక్ హార్ట్స్ ఒకేలా.
మీరు అంతే.
అండ్ నువ్వు నమ్మ, హీరో నువ్వు నమ్మ.
నిజంగా నిజంగా నాకు తేజ్లో అదే ఇష్టం ఏంటంటే ఈరోజు వెరీ చైల్డ్ లైక్ అనమాట. చిన్నప్పటి నుంచి కూడా చాలా వెరీ అంటే చాలా ప్యూర్, వెరీ ప్యూర్.
అండ్ ఇంకోటి చెప్పాలి, మీ ఇద్దరు kick boxing, dancing, gymnastics practice చేసేవాళ్ళు టుగెదర్.
అది మేమిద్దరం చేయమా ఇప్పుడు ఏదైనా చేయమా?
ఇప్పుడే కాదు, ఇంటర్వ్యూ అవుతున్న టైంలో ప్రాక్టీస్ చేస్తుంది, ప్లాన్ చేద్దాం.
ఓకే.
అండ్
అండ్ బాబాయ్ గురించి ఒకటి చెప్పాలి.
మా మోస్ట్ మెమరబుల్ మూమెంట్స్ అనమాట అవన్నీ.
ఓకే, అండ్ భయ్యా మీ సినిమా బాణం, the first time I heard of your voice
Rohit కూడా వచ్చాడు.
మనం క్రికెట్ ఆడాం ఒకసారి లారీ విష్ణు అందరం.
గుర్తుంది మీ ఫ్రెండ్తో ఆడారు విష్ణు. అండ్ మీ వాయిస్ మటుకు I was like ఎవర్రా అంటే, I wasn't acting అప్పుడు. I was just about like my finish my masters and I came and I was thinking of getting acting, but then your voice was something which captivated my mind.
Thank you.
చాలా బాగుంది ఆ బాణం సినిమా. అండ్ ఆల్సో మీ ప్రతినిధి cinema, that was one film is nice.
Solo కూడా, solo కూడా చాలా మంచి.
Solo out, yeah, solo I never thought. అంటే ప్రతినిధి అండ్ బాణం సీరియస్ రోహిత్ కదా, ఆ solo I never expected ఇంత ఫన్ ఉంటుందని.
అవును, అండ్ సోలో మనం ఎప్పుడు solo and that too next level.
ఆ ఫన్ నెక్స్ట్ లెవెల్ చూపించారు, సూపర్.
ఈవెన్ ఎమోషన్స్ కానీ అందులో climax emotions కానీ
No, you see, it's so nice. Basically, మనందరం having a small chit chat like this, and we should catch up regularly.
so nice.
Game అయితే గేమ్ ఏది పోయింది కానీ మంచి ఇంట్రెస్టింగ్ గెలుస్తున్నామని.
అంటే వర్షం పడుతుంది కదా, అది నువ్వు గెలుస్తుంది, వర్షం పడుతుంది, నువ్వు
Rain stop due to rain, stop due to rain బాబాయ్. కానీ ఒకటి చెప్పాలి, ఈరోజు పొద్దున్న మెసేజ్ నాకు. సో మన ఫంక్షన్ అయిపోయింది, నేను మాట్లాడడం జరిగింది, అవన్నీ చూసి పొద్దునే ఒకే మెసేజ్ పెట్టాడు, బాబాయ్ నేనున్నాను నీకు, ధైర్య దేవసేనకి మామ జీవితాంతం ఉంటాడు, నేను ఇంటర్వ్యూ తీసుకుంటాను, దా కూర్చుందాం, I want to do it, ఆ భైరవం మీద మంచి పాజిటివ్గా ఉంది, వైబ్ ఉంది, నువ్వు ఎన్నో సంవత్సరాల తర్వాత వస్తున్నావు, నీకు మేమంతా ఉన్నాము, నేను నిలబడతా, నీకోసం కాదు వాళ్ళ మామగా నిలబడతాను, పెట్టు నేను వస్తున్నా ఇంటర్వ్యూకి అని బాబాయ్ ఫోన్ చేసి, And నా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసింది.
So kind. చాలా కైండ్, that's so kind. అంటే ఎవరుంటారు చెప్పండి ఈ రోజుల్లో ఇంతమంది
ఎవరంటే నా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసింది నాకు లిటరల్లీ.
అంటే
మనం అందరం ఎంతో మంది చూస్తున్నాం ఇండస్ట్రీలో చాలా, బట్ ఈ రోజుల్లో అది
నిజంగా బాబాయ్.
okay.
I always been following you on Twitter. See every film, even మేమైనా మర్చిపోతామేమో కానీ ఏదో ఒక film, you always wish everyone for every film.
mention everybody
Every Friday you are the only one probably in this whole industry who wishes.
అంటే నాకు ఒకటే అనిపిస్తుంది, my feeling is కథ రాయడం ఒక ఎత్తు, కథ ఒప్పించడం ఒక ఎత్తు, కథ తీయడం ఒక ఎత్తు, మళ్ళీ కథని ప్రమోషన్ ఒక ఎత్తు, రిలీజ్ చేయడం ఇంకో, అమ్మో అదో పెద్ద ఎత్తు, అది యుద్ధం అది, అమ్మో.
ప్రమోట్ చేయడం అదే పెద్ద యుద్ధం ఇప్పుడు, యుద్ధం Correct.
And I feel that ఆ చిన్న సపోర్ట్ ఉంటే మన ఇండస్ట్రీ మనం సపోర్ట్ చేయకపోతే ఎలా? It is our industry. We're going global only because we're supporting each other. Only with that will go ahead. మనం సపోర్ట్ చేయకపోతే ఇంకెవరు చేస్తారు బా? రోహిత్ చాలా సింపుల్. రోహిత్, మన ఇండస్ట్రీని మనం కాపాడుకోవాలి.
So true.
We have so many people coming against us. వాళ్ళ పిఆర్లు అవ్వచ్చు, లేదా వాళ్ళ వేరే ఇండస్ట్రీ వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే వేరే ఇండస్ట్రీ నుంచి వచ్చిన రావచ్చు, కానీ మనం ఒకటిగా ఉండాలి. I hate all these fan wars. Fan wars అని చిరాకు నాకు. అరే మేము అందరం తెలుగు సినిమా బిడ్డలరా, మేము తెలుగు సినిమా బిడ్డలు కాబట్టి మేము తెలుగు సినిమా చూసాం పనిచేస్తాం, not for anything else.
And ఒక ఇయర్లో బోల్డ్ అని ఫ్రైడేస్ ఉన్నాయి.
Yes, 52 52
We have lot of Fridays and మనం
So
every Friday belongs to everybody.
One exactly మనం
May 30th Bhairava వర్షం పడుతుంది.
See like okay, May 30th Bhairav, వర్షం పడుతుంది, పక్కగా హిట్ అవుతుంది, మీరు అందరు బ్లెస్సింగ్స్ కావాలి.
and ఈ మూవీలో బాబాయ్ ఇంకా లాస్ట్ ఆనంది కానీ, అదితి కానీ, అండ్ దివ్య పిల్లయ్య గారు కానీ, కెమెరామెన్ అదితి, అదే బెల్లం గారు.
అంటే అదితి అంటే నేను వెళ్ళిపోతున్నాను. బెల్లం గారు,
సో వాళ్ళు ముగ్గురు గ్రేట్ పర్ఫార్మెన్సెస్ బాబాయ్. ఉత్తమ్ అంటే మామూలుగా హీరోయిన్స్ వచ్చి వెళ్ళడం కాకుండా ఈ మూవీలో everybody are very significant strong characters, and that's one big mention for them, shout out for them. And అలాగే ప్రొడ్యూసర్ గారు, లైక్ మేము ఇంత గ్యాప్ ఓకేనా, కరెంట్లో మీలాంటి ట్రెండింగ్ హీరోస్ని పెట్టుకోవాలి, కానీ మమ్మల్ని అంతా నమ్మి ఇంత డబ్బు పెట్టి అర్థమైతే ఇంత చేశారంటే రియల్గా ఆయన గ్రేట్ డైరెక్టర్ విజన్ విని.
హ్యాట్స్ ఆఫ్ టు రాధామోహన్ గారు.
అండ్ అలాగే డైరెక్టర్ గారు కూడా టు ట్రస్ట్ అస్.
అంటే ఆయన రాధామోహన్ గారు స్టేజ్ మీద
అండ్ అవును, క్రేజీ ఆయన, వెరీ క్యూట్ ఆయన.
అదే అసలు వెరీ క్యూట్ అనిపించింది అక్కడ, వెరీ క్యూట్. అంటే నేను అరవింద్ గారిని చూశాను ప్రత్యూష పండుగ అప్పుడు, తర్వాత మళ్ళీ ఈయన చూస్తాను.
అవును అవును, So true బాబాయ్.
That shows happiness of showing his film. Yeah,
అండ్ ముఖ్యంగా విజయ్ కనకమేడల గారి డైరెక్టరు మమ్మల్ని అందరినీ ఆ విజన్ నమ్మి ప్రొడ్యూసర్ ఒప్పించి అన్నీ చేసి,
Vijay actually నా work with me for Subrahmanyam for sale. అప్పటి నుంచి మా ఇద్దరికి I know him very well.
యా I know,
Yeah, and he's been a very very supportive person for me during those time. అంటే ఆ టైంలో హరిశంకర్ వాజ్ వెరీ వెరీ, నేను కొత్త కదా, నాకు అర్థమైంది కాదు ఈ డైలాగ్ ఇక్కడ దాకా చెప్పు, ఇక్కడ దాకా ఎందుకు అని చెప్తే విజయ్ వచ్చి అలా కాదు ఇక్కడ దాకా చెప్పు పర్లేదు ఏం కాదు అని he used to support me lot.
అవును,
So is very sweet for that, very support.
super.
And is a big fan of Kalyan garu and Chiranjeevi garu so much. Goa గురించి సాంగ్ చేస్తున్నప్పుడు నేను విజయ్ దగ్గరికి వెళ్ళి, విజయ్ బాగుందా విజయ్ అంటే, బాగుంది బాగా చేస్తున్నావు కానీ మా బాస్ అంత కాదు, మీ బాస్ ఎందుకు కంపారిజన్ అన్నాడు. తర్వాత సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ అప్పుడు స్టార్టింగ్ అప్పుడు దిగి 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 తగ్గ తగ్గ సాంగ్ డ్యాన్స్ చేశారు. అప్పుడు ఏమంటావు విజయ్ అంటే అసలు ఒప్పుకున్నాడు కాదు, మా బాస్ల కంటే నువ్వు అంత కాదని. He was so loving of his heroes. So May 30th Bhairavam release అవుతుంది.
Thank you sir,
సో దయచేసి మీరందరూ థియేటర్కి వెళ్ళి మా ముగ్గురు ఫ్రెండ్స్ని మీరు బ్లెస్సింగ్స్ ఇవ్వండి. And please bless our industry as well. Thank you.
thank you, thank you so much. Thank you బాబాయ్. నువ్వంటే నాకు ఇష్టమని.
వద్దు, ఆపేద్దాం ఆపేద్దాం.